బ్రో, జానీ మాస్టర్ పైన ఎలాంటి రేప్ కేసు ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
నేనైతే కరెక్ట్ కాదనుకుంటున్నా భయ్య. ఎందుకంటే జానీ మాస్టర్ అన్నది చాలా మంచి కొరియోగ్రాఫర్ ఆయన. తెలుగులో కానీ తమిళ్లో అన్నిట్లో అన్ని భాషల్లో కూడా చాలా పెద్ద పెద్ద హీరోలతో పరిచయం ఉన్న అతను, అందరితో కూడా మంచిగా క్లోజ్గా ఉన్న వ్యక్తి, పెద్ద పెద్ద వాళ్ళతో తిరిగిన వ్యక్తి. ఈ రోజున ఇలాంటి కేసులో ఇరుక్కుంటాడని మేమైతే అనుకోలేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఫస్ట్ స్టార్టింగ్ ఆమె డీలో పరిచయం అయినప్పుడు ఆమెకి ఏజ్ వచ్చి 17 సంవత్సరాలు ఎంత ఉంటుంది, ఇప్పుడు 21 అంట. సో అప్పుడే ఆమె చర్య పెడితే ఇలా చేస్తున్నాడని జానీ మాస్టర్ గారు ఈ రోజు అసలు బయటకు వచ్చేవాళ్ళే కాదు, మేజర్ కదా. సో ఇన్ని గ్యాప్ తీసుకొని ఇప్పుడు చెప్పడం అంటే దీని వెనకమాల ఎవరో పెద్ద హస్తం అయితే ఉంది అయితే నాకు అనిపిస్తుంది భయ్య. ఎందుకంటే ఇంకొకటి ఆమె చెప్పడం ఏంటంటే జానీ మాస్టర్ గారి వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా సపోర్ట్ చేస్తుంది, అంటే ఏ భార్య కూడా ఒక మొగుడి దగ్గర ఒక అమ్మాయిని పండబెట్టమని ఏ భార్య ఒప్పుకుంటుంది? అది రాంగ్ అని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ ఇంకోటి ఆమె చెప్పడం ఏంటంటే,
అంటే ఇప్పుడు శేఖర్ మాస్టర్, జానీ మాస్టర్ వాళ్ళ భార్యనే అమ్మాయిని కొట్టి మతం మారి మా ఆయనను పెళ్లి చేసుకొని ఫోర్స్గా చేయడము, 2-3 సార్లు కొట్టడం జరిగిందని ఆరోపణలు వస్తున్నాయి.
అవును అదే భయ్యా, నన్ను చెప్పని, నేను పోలో చెప్పినప్పుడు నేను మొత్తం 1 by 1 అన్నీ చెప్తున్నాను, మధ్యలో మాట్లాడితే నేను ఏం చెప్పనా?
సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి? చెప్పరా అయ్యా, సోది చెప్ప.
ఓకేనా, రెడీ అన్న, చెప్పన్నా.
సో అక్కడ ఏం జరిగిందంటే జానీ మాస్టర్ గారి వైఫ్ అలా సపోర్ట్ చేస్తుందని చెప్పడం జరిగింది. సో ఈమెమంటుంది, ఆ మతం వేరు, ఈ మతంలోకి వస్తే జానీ మాస్టర్ గారు పెళ్లి చేసుకోమంటున్నారు అన్నట్టుగా మాట్లాడటం అయితే జరిగింది. అసలు ఇవన్నీ ఎన్ని నిజాలా అబద్ధాలా? లాస్ట్ టైం కూడా మనం ఒక కేసు చూసుకున్నాం, రాస్తాను లావణ్య, చివరికి ఏమైంది? ఆ లావణ్య ఇస్ కొంచెం బ్యాడ్ అయితే కొంచెం తెలిసింది అన్నీ కూడా, డ్రగ్స్ కానీ ఇది అదే మాదిరిగా ఇది కూడా జరిగిద్ది అనుకున్నాం.
అదే మాదిరిగా ఇప్పుడు అమ్మాయి
కాకపోతే అలా అనుకుంటాం అనుకుంటే మన హీరో ఎవరైతే ఉన్నారో ఆయన బయటకు వచ్చి డైరెక్ట్గా మాట్లాడాడు. కానీ జానీ మాస్టర్ అందుబాటులో లేడు. అలా టీం నెంబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళవి కూడా స్విచ్ ఆఫ్లు అయితే అవుతున్నాయి వస్తున్నాయి. కానీ ఆయన వచ్చి ఇది అబద్ధం అయితే కనుక డేర్గా వచ్చి మాట్లాడితే కనుక ఏది నిజం ఏది అబద్ధం అన్నది తెలిసిద్ది.
అంటే
ఆరోపణలు నిజమైతే శేఖర్ మన జానీ మాస్టర్ పరిస్థితి ఏంటి నెక్స్ట్?
ఇండస్ట్రీలో జానీ మాస్టర్ ఉండడేగా.
అన్న మొన్న అవార్డు ఇచ్చారన్న.
మేము వెళ్ళామన్నా, నువ్వు వచ్చావన్నా.
కాదు బ్రో, అసలుకి 2 డేస్ నుంచి ఇదే వార్త నడుస్తుంది. ఇంతవరకు బయటికి రాకపోవడానికి కారణం ఏంటంటారు?
అదే అంటున్నా. ఇప్పుడు ఆమె ఏమంటుందంటే 7:30 కల్లా ఆ స్టేషన్కి వెళ్ళి ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, నేను ప్రతిదీ తీసుకొచ్చి నేను అప్పచెప్తాను అంది. ఇప్పుడు దాకా ఆమె స్టేషన్కి వెళ్ళింది లేదు, ఫోన్లోనే ఆమె కేసు పెడతాం జరిగింది. సాయంత్రం చూడాలి ఆమె దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయి, అందులో ఎవరెవరు ఉన్నారు ఏంటి అన్నది చాలా షాక్గా ఉంది మాకు కూడా.
జానీ మాస్టర్ అయినా ఎందుకు రాలేదంట బయటకు? ఒక ప్రెస్ మీట్ కానీ ఏం పెట్టకుండా ఇన్ని రోజులు ఎందుకున్నారు?
నిజంగా చేశాడంట, అందుకే ప్రెస్ మీట్ పెట్టలేదా?
చాలా మంది అదే అనుకుంటున్నారు.
అందరూ అదే అనుకుంటున్నారంటే ఆయన అందుబాటులో ఉంటే అది నిజమా అబద్ధమా అని తెలిసింది మనకి.
ఎక్కడున్నా ఒక నా మీద ఒక నింద పడ్డప్పుడు ఒక ప్రెస్ మీటో లేదా ఏదో ఒక లెటరో ఏదో ఒకటి పంపిస్తారు.
వెంటనే ప్రెస్ మీటో ప్రెస్ వీడియోనో పంపించాలి కదా, సెల్ఫీ వీడియోనో ఏదో ఒకటి.
స్పందించాలి కదా, అట్లీస్ట్ స్పందించలేదని చెప్పేసి అంటున్నారు. మరి నిజమైంది కాబట్టి స్పందించలేదు అంటున్నారు.
స్పందించలేదు కనుక నిజమై ఉంటుంది అనుకుంటున్నారు.
ఏమంటారు?
అంటే జానీ మాస్టర్ పలుకుబడి ఉపయోగించి బయటికి రావచ్చు అన్న మళ్ళీ?
ఆల్రెడీ లాస్ట్ టైం చూసుకున్నా సరే ఒక అమ్మాయి విషయంలో మనోడికి ఆల్రెడీ ఒకసారి జరిగింది. సో అది 6 నెలల్లో 3 నెలల్లో లోపల ఉండటం కూడా జరిగింది. సో బెయిల్ మీద బయటకు వచ్చాడు, కానీ ఈసారి కూడా అలా జరిగిద్దా అంటాకి ఈయన అసలు అందుబాటులో ఉంటే అసలు ఏం జరిగిద్దా అన్నది తెలిసిద్ది మనకి.
అంటే క్యారీ వ్యాన్లో అవుట్డోర్ షూట్స్కి వెళ్ళినప్పుడు క్యారీ వ్యాన్లో జిప్పు తీసి ఇలా వెళ్ళడం, మీదికి అద్దం వలగొట్టడం నెత్తి మీద, అంటే ఆ సీన్ కరెక్ట్ పర్టికులర్గా ఆమె జరిగినట్టు చెప్తుంది కదా.
సీన్ బై సీన్ చెప్తుంది కాబట్టి జరిగింది అంటున్నారా? నిజమేనా?
సో అద్దంతో పలగొట్టినప్పుడు తల పగిలిందని సో అది చెప్తున్నారు కదా. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటండి? అలా ప్రవర్తించడం కరెక్ట్ అనుకుంటున్నారా మీరు?
ఇప్పుడు ఆయన క్యారవేన్లో జిప్పు తీయడం నువ్వు చూసావా?
చెప్పిందిగా,
ఆమె చెప్పింది కదా.
అవి నిజమా అబద్ధమా గురించే కదా ఇప్పుడు మాట్లాడేది.
నువ్వు చెప్పమని నిజం కాదు.
అది నిజమా అబద్ధం అన్నది పోలీస్ ఎంక్వైరీలో తేలిద్ది.
సరే నా పవన్ కళ్యాణ్ గారికి మనోడు అత్యంత ప్రీతి ఇదనమాట. సో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వలేదు?
పవన్ కళ్యాణ్ గారు ఇంత చిన్న విషయానికి అక్కర్లేదు, ఎందుకంటే దానికి సంబంధించిన వాళ్ళు ఆల్రెడీ మీరు కొన్ని వీటికి సంబంధించిన వాటిల్లో మీరు ఇంకా పట్టించుకోవద్దని నోటీస్ కూడా పంపించడం జరిగింది కదా ఆయనకి. సో ఇంకా చాలు, ఇంకా ఆయన పంపిస్తే ఏముంది?
జానీ మాస్టర్ గారు తప్పు చేయనప్పుడు మరి జనసేన ఎందుకు తీసేశారు అన్న?
వాళ్ళు తప్పు చేశారు చేయలేదు అన్నది ఇంకా కన్ఫర్మ్ లేదు కదా, సాయంత్రం తెలిసిద్ది.
మరి కన్ఫర్మేషన్ లేనప్పుడు ఎట్లా తీసేస్తారన్న జనసేన పార్టీ నుండి?
ఎందుకంటే నోట్ కూడా
అవును, మాట వచ్చింది కదా సోషల్ మీడియాలో, నువ్వు మంచోడు అంటే ఎవడో చూడ్డు. అరే నువ్వు ఆ అమ్మాయితో తీసుకుని వెళ్ళిపోయాడు రా బాబు అంటే తమ్మేలు పెట్టు, మంచిది, అన్ని మీడియాల్లో చూస్తారు, అన్ని సోషల్ మీడియాలో దద్దరిల్లిపోద్ది. ఒక ఫేమ్లో ఉన్న అతను గురించి ఇలా చెప్తే ఎవడైనా చూస్తాడు మరి అది.
Okay, thank you bro.
Thank you.
కాదు బ్రో, ఇప్పుడు
Thank you bro.
ఇప్పుడు చిన్మయ్ పూనం కౌర్ కానీ ట్వీట్ చేశారు,
చిన్మయ్ కానీ పూనం కపూర్ కానీ ఆమెకి సపోర్ట్ చేస్తూ ట్వీట్ చేశారు. మరి దీనివల్ల జానీ మాస్టర్
ఏం లేదే సపోర్ట్ చేసి ట్వీట్ చేస్తారు అనేసి చాలా మంది అనుకుంటున్నారు.
ఒక అమ్మాయి బయటకు వచ్చి అంత డేరుగా చెప్పింది అంటే కంపల్సరీ ఎవరైనా సపోర్ట్ చేస్తారు బ్రో. ఎందుకంటే ఈ అమ్మాయి వల్ల ఇంకా ఎంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం అయినాయో, ఇంకెంతమంది బయటకు వస్తారో. కానీ ఆ అమ్మాయి డేరుకి మెచ్చుకోవచ్చు. అది నిజమా అబద్ధం అన్నది సెకండరీ తర్వాత పక్కన పెట్టు. అది నిజమైతే గనక జానీ మాస్టర్ ఇంకా ఉండడు. అండ్ ఆ ప్రెసిడెంట్ పదవి ఏదైతే ఉందో దాని నుంచి కూడా తొలగిస్తారు, అండ్ ఆ కొరియోగ్రాఫ్ నుంచి కూడా తొలగిస్తారు. అది
ఈ ఎఫెక్ట్ మరి వేరే ఇతర డాన్స్ మాస్టర్లపై పడవచ్చు అంటారా?
అసలు ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఈయనతో పాటు ఇంకెంతమంది ఇలా చేశారు అన్న వేరే అమ్మాయిలు కూడా బయటకు వచ్చి ఇలాంటి కేసులు
మీ గురువు గారికి ఉన్నారు శేఖర్ మాస్టర్.
మీ గురువు గారు జాగ్రత్త.
మా గురువుగారు ఉన్నారులే, శేఖర్ మాస్టర్ గారి గురించి మాకు తెలుసు, ఎందుకంటే ఎప్పటి నుంచో చూస్తున్నాం, ఆయన అలాంటి పర్సన్ కాదు. ఇంకొకటి ఏంటంటే అచ్చా గిచ్చా కాదు, నువ్వు ఎదరకరా నేను తొక్కేస్తా. ఇప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, ఇప్పుడు సబ్జెక్ట్ ఎవరి గురించో వాళ్ళ గురించి మాట్లాడండి, మధ్యలో శేఖర్ మాస్టర్ గారి గురించి
కాదు బ్రో, చాలా ఇన్నర్గా చాలా మంది ఏమంటున్నారంటే శేఖర్ మాస్టర్ చేపిస్తున్నారని అంటున్నారు. బట్ట బయలుగా ఇదంతా ఇష్యూ నడిపిస్తున్నాడు అని చాలా మంది అంటున్నారు.
ఎవరితో? శేఖర్ మాస్టర్ గారికి అసలు అవసరమే లే. ఎందుకు అవసరం శేఖర్ మాస్టర్ గారికి? ఒక మాట చెప్పు నువ్వు.
డీలో తను కాదు బ్రో, అవును అవును, ఒక్క మాట నేను చెప్తున్నా విను.
ఒక మీడియా ఒక యాంకర్గా నువ్వు క్వశ్చన్ వేసినప్పుడు ఆన్సర్ నువ్వు నాకు చెప్పు.
డీలో తను టైటిల్ కొట్టాడు శేఖర్, కానీ డీలో అసలు కంటిన్యూ చేయలే అతను, కానీ ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళాడు.
అవును.
తను ఇక్కడే చేస్తున్నాడు ఫుల్. అది ఉంటుంది కదా కొంచెం ఈర్ష్య
అసలు శేఖర్ మాస్టర్ గారికి అలా ఏమి ఉండదు. ఎవరు చెప్పారు అలా ఉంటుందని?
అయి జరుగుతున్నాయి అని చెప్తున్నాం.
మీడియా ప్రకారం అడుగుతున్నాం.
అరే ఉదాహరణ అడగటం మీడియా ఒక ఇది.
అలా ఏమి ఉండదు. ఈయన వాళ్ళు వచ్చాడు, ఈయన వాళ్ళు వచ్చాడు, రేపు ఆయన వస్తాడు అంతే పెట్టుకుంటాడు తప్ప ఆయన పైకి వచ్చాడు నేను ఇంకా కిందే ఉన్నాను, నాకు ఆ అవార్డు నాకు రావాల్సిన వాడిని అని ఆ ఫీలింగ్ పెట్టుకునే మనిషి అయితే శేఖర్ మాస్టర్ కాదు.
మరి ఇండస్ట్రీలోంచి ఎవరిదైనా సపోర్ట్ ఉందా జానీ మాస్టర్కి మరి?
అందరికీ ఉంది, ఆల్మోస్ట్ అందరి హీరోల దగ్గర నుంచి ఆయనకి సపోర్ట్ ఉంది, లేదని కాదు.
Thank you bro.
Okay okay.
అది.